Hi friends, welcome to NKJ vlogs. ఈరోజు మనం సింపుల్గా veg Dum Biryani ఎలా చేయాలో ఇంట్లో చూసుకుందాం.
ఇక్కడ చూడండి, ఒకసారి కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. నేను మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చాలామంది హోటల్ తింటారు కదండి, ఊరికే అందుకు ఇంట్లో చేసి పెట్టిన చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం టైం ప్రాసెసే కానీ సూపర్ టేస్ట్గా యమ్మీగా సూపర్గా ఉంటుందండి. మా మమ్మీ చేసి చూపిస్తుంది ఈజీ మెథడ్లో. మా స్టైల్లో మేము నెక్స్ట్ చేసి చూపిస్తున్నాం, మీరు చూడండి. ఇక్కడ చూడండి, కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకున్నారని. మనము ఇది మిల్ మేకర్ వచ్చేసి వాటర్లో, హాట్ వాటర్లో మనం చేసి పెట్టుకున్నామండి. అదంతా బాగా మిల్ మేకర్ని వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత మనం ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోనే క్యారెట్, క్యాప్సికము, పన్నీరు, దాంట్లోకి మిల్ మేకర్, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి అన్నీ వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. దీనంటే మ్యాగ్నేట్ కొంచెంసేపు మనం పక్క తీసి పక్క పెట్టేసుకుందామండి. ఉప్పు మీకు కావాల్సింది చూసుకొని వేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, ఎవరిని వచ్చినా కూడా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు అనమాట. మీ ఇంట్లో ఏం ఉంటున్నా కమెంట్ చేయండి. ఇప్పుడు ఒక 1 కప్ ఆఫ్ పెరుగు తీసుకున్నాము. ఇప్పుడు మనం దాని అంతా బాగా కలిపేసుకుని దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోండి, నేను ఎప్పుడు అదే చెప్తాను. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. ఓకే, ఒక బిగ్ క్యారెట్ అండి, ఒక 2 క్యాప్సికమ్, పన్నీర్ మాకు కావాల్సిన తీసుకోండి, మిల్ మేకర్ అన్నీ చెప్పండి. ఫస్ట్ నోట్ చేసుకున్నారు కదా, మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బాగా కలిపేసుకుని మమ్మీ చేసి చూపిస్తుంది ఇది. ఇప్పుడు చాలామంది చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసి చూపిస్తారండి. వెజ్ బిర్యానీ చాలామంది వెజ్లో చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకు కూడా తినాలంటుంది కదండి. అందుకే వాళ్ళ కోసం ఇది veg biryani, veg dum biryani. Veg dum biryani ఎలా చేయడమో మీకు చేసి చూపిస్తున్నాము. చూసారా, ఆ విధంగా అంతా బాగా కలిపేసేసుకుని పక్క పెట్టేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఇది రైస్ కండి. చెక్క, లవంగము, దాంట్లోకి 2 యాలకులు, ఇలాచి అండి. ఓకే, దాంట్లోకి కొంచెం సాజీరా, సాజీరా తెలుసు కదండి, అది కూడా వేసేసుకోండి దాంట్లోకి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసేసుకొని దాంట్లోకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక బిగ్ ఆనియన్ తీసేసుకొని పొడువుగా కట్ చేసుకోండి. ఇది సన్నగా కాదు, పొడుగా కట్ చేసుకొని దాన్ని కూడా సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. అది ఎర్రగా బాగా మనము ఆనియన్స్వి వేయించుకుని బిర్యానీకి వేసుకుంటాం కదండి, సేమ్ అదే అనమాట. దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి, కొంచెమే కొంచెం. చూసారా, ఆ కలర్ రావాలి మనకి, ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను అది ఎందుకు అని. ఓకే, ఇప్పుడు చూడండి, దాంట్లో మనము అన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదా, పన్నీరు అన్నీ దాంట్లోకి, అవన్నీ తీసి దీంట్లోకి వేసి బాగా కలిపేసేసుకోండి నీట్గా. సిమ్లో పెట్టి చేసుకోండి, లేకపోతే కింద అడుక్కుంటుంది. నీట్గా కలుపుకోండి. ఇది కొంచెం టైం ప్రాసెస్ అంటే నేనే చెప్తున్నాను కదా, కానీ చాలా సూపర్గా టేస్ట్గా ఎమ్మీగా ఎవరైనా చేసి పెట్టండి. ఆహా హోటల్ తెచ్చి పెట్టినారా అంటారు, అలా ఉంటుందన్నమాట. మా మమ్మీ చేసింది, చేసి చూపిస్తుంది చూడండి. సింపుల్ ప్రాసెస్లో మా స్టైల్లో మాది. ఇప్పుడు చూసారా, కొంచెం సేపు మగ్గిచ్చేసుకోండి బాగా దగ్గరకు అయ్యే వరకు. చూసారా, మనం దాంట్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని మగ్గిచ్చేసుకోండి. అవంతా పైకి వచ్చేసింది. ఆ తర్వాత మనం సాజీరా అవన్నీ వేసేసుకుని రైస్కి పెట్టుకుని దాంట్లో కొంచెం బిర్యానీ కూడా వేసేసుకోండి. మర్చిపోయిన దాంట్లో కూడా బిర్యానీకి వేసుకోండి. ఆ కర్రీలో కూడా దాంట్లోకి వేసేసుకున్నాక దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి కొంచెం, ఎందుకంటే అన్నము అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట ఆయిల్. ఇప్పుడు మనము 80% రైస్ ఉడికించేసుకోవాలండి. అది అందరికి తెలిసిందే కదండి, రైస్ ఉడికించుకోవాలని, రైస్ ఎలా చేయాలో అందరికి తెలుసు కదా. సో నేను ఇది చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం 80% రైస్ ఉడికించేసుకున్నాం కదా. ఫస్ట్ కింద వచ్చేసి ఒక లేయర్ రైస్ వేసుకోండి, ఇంకో లేయర్ కర్రీ వేసుకోండి. అలా అంతా స్ప్రెడ్ చేసుకోండి నీట్గా చిన్నగా, ఆ విధంగా రావాలి. వేసేసుకున్నారా? నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇప్పుడు మనము ఒక లేయర్ రైస్, ఒక లేయర్ వేసేసుకున్నాం కదండి కర్రీ. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ప్రాసెస్. సిమ్లో పెట్టేసుకోండి అన్నీ, హైలో మాత్రం పెట్టకండి. ఇప్పుడు మనం ఇంకో లేయర్ మళ్ళీ రైస్ వేసేసుకుందాం దానిపైన అంత నీట్గా. చూసారా, నీట్గా పొడి పొడిగా వేసుకోండి. అలా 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 ఒక గంట తీసుకొని, ఒక జాలిగంట ఉంటుంది కదండి, దాన్ని తీసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. దాన్ని తీసుకొని బాగా అలా అలా కొంచెం అంత నీట్గా లేయర్ లాగా వేసుకుంటూ రండి, అలా రావాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను వేరేలో.
ఇక్కడ చూడండి, రైస్ అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి లేయర్ లాగా. ఇంకా సైడ్ సైడ్స్కి కర్రీ కనపడుతుంది కదండి. ఇంకొంచెం రైస్ దాని మీద అంతా అప్లై చేసుకుందాం, అంతా స్ప్రెడ్ చేసేద్దాం. మనం ఇప్పుడు ఫుడ్ కలర్ తీసుకున్నాం కదండి, ఆరెంజ్ కలర్, కొంచెం దాంట్లోనే మిల్క్ యాడ్ చేసేసుకొని కలిపేసేసుకొని ఆ ఫుడ్ కలర్ ఉంది కదండి, ఆ ఫుడ్ కలర్ వాటర్ దాంట్లో పాలలు వేసి వేసాం కదండి, ఆ ఫుడ్ కలర్ దాంట్లో వేసేసి దాంట్లో మీదనే కొంచెం కొత్తిమీర పుదీనా అంత వేసేసి సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం సేపు అండి, ఒక 10 మినిట్స్ అలా పెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకున్నాక ఇంకేం లేదండి, రెడీ అయిపోయింది దమ్ బిర్యానీ. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోండి. దీంట్లోకి పెరుగు పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. మిర్చి కూడా చాలా బాగుంటుంది.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.